కాబట్టి ఖచ్చితంగా అది బయట పెట్టాలి. అండ్ then వర్గీకరణ విషయంలో నిన్న సుప్రీంకోర్టులో నేను ఫోన్ ఎదురా ఐఫోన్ సుప్రీంకోర్టు విషయంలో నేను అది కాదండి, రివిజన్ పిటిషన్ రివ్యూ పిటిషన్ వేశాను. సుప్రీంకోర్టులో నేను రివ్యూ పిటిషన్ వేశాను. డైరీ నెంబర్ వచ్చి 38729 of 2024. తర్వాత ఇది కేసు నెంబర్ వచ్చి ఆర్పిసి నెంబరు. నేను స్టేట్ పంజాబ్ చీఫ్ సెక్రటరీ మీద వేశాను. నేను అడ్మిట్ అంటే నిన్న తీసుకున్నారు, ఇది డెఫినెట్గా అడ్మిట్ అవుతుంది. మా దాంట్లో ఉన్న విషయాలు ఏంటంటే దీంట్లో అంటే తీర్పుని రివ్యూ చేయమంటున్నాను. దీంట్లో 341ని ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రపతి కానీ కేంద్ర మంత్రివర్గం కానీ విభజించకూడదు. పార్లమెంట్ ఒకటే, రాజ్యాంగ తీర్మానం ద్వారా 341 మార్పించవచ్చు. 341 అర్థాన్ని మార్చేయడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు సుప్రీంకోర్టుకి? 341 మార్చడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారు? మీరు రాష్ట్రాలకి అధికారం ఇస్తే రాష్ట్రాలు ఈ అధికారంతో వర్గీకరణ చేయగలవు. 341 అమెండ్ చేయడానికి రాష్ట్రాలకు అధికారం లేదు కదా. మరి రాష్ట్రాలు ఏ విధంగా అమెండ్ చేస్తాయి 341? 341 అంటే no change in the SC STs. 341 and 342 main దా రీజన్తో నేను వేయడం జరిగింది. తర్వాత ఈ షెడ్యూల్ కులాల్లో అన్ని కులాలకి కూడా సమాన హక్కులు కావాలి.
అన్న ఉద్దేశం మీద నేను వేశాను. ఇది ఇంతకుముందు ఉన్న పరిస్థితి యథాతథంగా కొనసాగించాలి. వెనకబడిన వర్గాలకి స్పెషల్గా కొన్ని హక్కులు కల్పించబడాలి అని నా పిటిషన్ వేశాను. డెఫినెట్గా అడ్మిట్ అయ్యి ఇవన్నీ అవుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. మీరు ఎన్ని క్వశ్చన్స్?
సార్, నిన్న మందా కృష్ణమాదిగ గారు ఇంటర్వ్యూ ఇస్తూ ఇలా న్యాయ వ్యవస్థకి భిన్నంగా మాట్లాడుతున్నారు హర్ష కుమార్. ఆయన సొంత జిల్లాలోనే మాలలు ఎక్కువ ఉన్న జిల్లాల్లోనే 10,000 మంది కన్నా ఎక్కువ రాలేదు. ఇదే జిల్లాలో ఎంఆర్పీ లక్షలాది మందితో మేము మీటింగ్ పెట్టాము. ఆయన ప్రతిదీ సమాజానికి కానీ పార్టీలకు కానీ న్యాయ వ్యవస్థ కానీ భిన్నంగా మాట్లాడుతున్నారు. నిన్న సంచలనం మీ మీద ఆరోపణలు చేశాడండి ఆయన.
న్యాయ వ్యవస్థకి భిన్నంగా మాట్లాడకపోతే న్యాయ వ్యవస్థ రాజ్యాంగానికి అతిక్రమించి తీర్పిస్తే, రాజ్యాంగాన్ని అతిక్రమించి తీర్పిస్తే దేన్నన్నా ఎండగట్టగలిగే కెపాసిటీ ఉన్నవాడు హర్ష కుమార్. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు బయటకు రాకుండానే విమర్శించిన మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో హర్ష కుమార్. నేను ఏదైతే చెప్పానో డిఫర్ అయిన బేలా త్రివేది అదే చెప్పింది. ఈ రోజున అదే మందకృష్ణ మాదిగ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి నిన్నేం మాట్లాడాడు? 341 అమెండ్ చేయించండి, రాజ్యాంగం సవరణ చేయించండి అంటున్నాడు. అతనికి తెలుసు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ తీర్పు వల్ల క్రమేపీ రిజర్వేషన్స్ మరుగైపోతాయి. అది ఎలా అంటే, ఈ తీర్పులో క్రిమీ లేయర్ అన్న విధానం ప్రవేశపెట్టారు. Central government creamy layer విధానాన్ని ఆమోదించబోము అని చెప్పింది. ఒక తీర్పులో క్రిమీ లేయర్ విధానాన్ని ఆమోదించబోము అని ప్రైమ్ మినిస్టర్ ఎలా చెప్పగలడు? రాష్ట్రాలకి రిజర్వేషన్ ఇవ్వడాన్ని సమర్థిస్తాడట, క్రిమీ లేయర్ని ఆమోదించబోము. ఒక తీర్పులో ఉన్న రెండు సబ్జెక్ట్ని రెండు అబ్జెక్ట్ చేయాలి, అయితే రెండు చేయాలి. Who is who? ఎందుకు వర్గీకరణలో క్రిమీ లేయర్ విధానం అంటే, ఇప్పుడు సపోజ్ ఇది మాలలు కాదు, మాదిగలు కాదు, భారతదేశం అంతా కూడా వ్యతిరేకిస్తుంది తీర్పును. హర్ష కుమారు ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకిస్తున్నాడు, చిరాగ్ పాస్వాన్ బీహార్లో విభేదిస్తున్నాడు, ఉత్తరప్రదేశ్లో మాయావతి విభేదిస్తుంది, ఉత్తరప్రదేశ్లో అతను భీమ్సేన్ పార్టీ వ్యతిరేకిస్తుంది, ములాయం సింగ్ యాదవ్ కొడుకు అభిషేక్ సింగ్ అతను వ్యతిరేకిస్తున్నాడు. మొత్తం అన్ని రాష్ట్రాల్లో వ్యతిరేకిస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అత్యధికులు ఎవరు? చమర్స్. అందరు ఎంపీస్ చమర్స్ అంటే మాదిగలు. ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు? కలిసి ఉంటే రాజ్యాంగం డెఫినెట్గా వస్తాను. ఇతన్ని పావు కింద వాడుకుని మందకృష్ణ మాదిగని
మాలల్లో కూడా కొంతమంది వర్గీకరణకి అనుకూలంగానే ఉన్నారు అంటాడు.
అది కాదండి నేను చెప్పిన వాళ్ళ వర్గీకరణకి ఎవరు ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇంకొక నెల రోజుల లోపులోనే ఈ వర్గీకరణ అన్నది వద్దు అని మాదిగలే డిమాండ్ చేయబోతా ఉన్నారు.
ఆయన ఏదో పేర్లు చెప్పాడు ఒక 10 మంది పేర్లు.
ఎందు గురించి అంటే ఈ క్రిమీలేయరు అన్నది ఎంత డేంజర్ అంటే మనందరికీ కూడా ఆ రిజర్వేషన్ ఉన్న నా కొడుకులే ఇంకా రిజర్వేషన్లు పొందుతున్నారు, కలెక్టర్ కొడుకులు కలెక్టర్లు అవుతున్నారు, ఎస్పీ కొడుకులు ఎస్పీలు అవుతున్నారు, ఈ క్లాస్ 1 ఆఫీసర్ల కొడుకులు క్లాస్ 1 ఆఫీసర్లు అవుతున్నారు, అట్టడుగులు ఉన్న జాతికి ఏమో రిజర్వేషన్లు అందట్లేదు. కాబట్టి క్రిమీలేయర్ పెట్టడం సమంజసం మనందరం అనుకుంటాం, కొంతవరకు కరెక్ట్ అది. కానీ అసలు విషయం ఏంటంటే క్రిమీ లేయర్లో ఇప్పుడు మా స్కావెంజర్, మా స్వీపర్ ఉన్నాడు, మున్సిపాలిటీలో పనిచేస్తున్నాడు. అతనికి గవర్నమెంట్ రిజర్వేషన్ వల్ల స్వీపర్ ఉద్యోగం వచ్చింది. అతనికి నెలకి 18,000, 15,000, 20,000 అంత వస్తుంది. అతను కొడుక్కి నెక్స్ట్ క్రిమీ లేయర్ వల్ల రిజర్వేషన్కి అనర్హుడు. అంటే what is the dangerous point? మీరు ఇంకా ఏం చేయాలి? ఈ రిజర్వేషన్లో అట్టడుగున్న స్థాయికి వెళ్ళాలంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ముందు రిజర్వేషన్స్ ఇవ్వండి, పైన ఉన్న వాళ్ళని తీసేయండి, బిలో పావర్టీ లైన్కి ఇవ్వండి. ఆ టైప్ ఆఫ్ మీరు విడదీయరాని కులాలని, ఒక షెడ్యూల్లో చేయబడిన కులాలని మీరు విడదీయడానికి ప్రయత్నించకండి. విడదీయకుండా క్రిమిలేయర్ లేకుండా అట్టడుగులున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి అలాగా ఆ ప్రిఫరెన్స్ని పై వరకు పేల్చుకుంటే వెళ్ళండి. Not the merit. Merit అంటే బిలో పావర్టీ లైన్లో మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వండి, దాని తర్వాత ఇంకో స్టెప్ వెళ్ళండి, ఆ తర్వాత ఇంకో స్టెప్, అలాగే మీరు రిజర్వేషన్ ఇస్తే అట్టడుగున్న స్థాయికి వెళ్తుంది. కానీ వీళ్ళు విభజించుకున్నారండి, ABCD విభజించుకున్నారు. మాలల్లో డబ్బులు ఉన్న వాళ్ళకి, బాగా చదువుకున్న వాళ్ళకి, బాగా ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళకి రిజర్వేషన్ పోతాయి. మాదిగల్లో బాగా చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి పోతాయి. మాదిగ ఉపకులాల్లో అట్టడుగు స్థాయి ఉన్న కులానికి రిజర్వేషన్ అందుతుందండి? అందదు కదా. మాలల్లో అట్టడుగున్న కులాల్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ అందుతుందా? అందదు కదా. రెల్లి కులాల్లో అట్టడుగులు ఉన్న వాళ్ళు ఇప్పటికీ కొన్ని జాతులు, కొన్ని కులాలకైతే రిజర్వేషన్ 1% కూడా వెళ్ళలేదు. ఒక్కరు కూడా గవర్నమెంట్ పాలన అనుభవించలేని పరిస్థితి ఉంది. దాని గురించి సుప్రీంకోర్టు ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి తప్పితే ఇది sub categorization is the not a permanent solution for the reservations. So ఎందుకంటే ఇతను మందాకృష్ణ అన్న అతను ఇప్పుడు దేశంలో ఎక్కడా వర్గీకరణ గురించి రాలేదు. ఇతను ఎందుకు ఫైట్ చేస్తున్నాడు? ఇతను మనువాదుల శక్తిలో, మనువాదుల చేతిలో ఒక ఓటు బ్యాంక్ కింద. ఎందుగురించి అంటే ఇతను చెప్తే వీళ్ళ వరకు వింటుంది కాబట్టి చంద్రబాబు జారదీసి ఇతను విషబీజం నాటించాడు. దాన్ని గుర్తించి ఒక క్యాస్ట్ మీటింగ్ విశ్వరూప సభకి ఎవడన్నా ప్రైమ్ మినిస్టర్ ఉన్నవాడు, ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా ప్రైమ్ మినిస్టర్ ఒక కుల మీటింగ్ వెళ్తాడండి? ఆ విశ్వరూప సభకి వెళ్ళి నేను కూడా పాల్గొంటున్నాను, నేను కూడా ఫైట్ చేస్తాను అంటాడు prime minister. Is it right? Parliament అంటే ప్రైమ్ మినిస్టర్ కింద ఉండి ఒక కుల సభకి వెళ్ళొచ్చా? You are prime minister for the all, not for Madigas and not for the Malas. అంత విజ్ఞత లేని మనిషి, ఓటు గురించి ఆ ఓటింగ్ మిషన్లు మార్చే మనిషే మన మోడీ. కాబట్టి అతని గురించి ఇంకంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అన్నింటిలో దోషి మోడీయే. కాబట్టి అతను దానికి అతను ఒక పావు. అతన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరున్నారండి భారతదేశంలో? ఆంధ్రప్రదేశ్లో ఈ వాళ్ళ ఓట్ల గురించి చంద్రబాబు సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయొచ్చు, లేదంటే కేసీఆర్ సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే వీళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయ బీజేపీ సపోర్ట్ చేయొచ్చు. కానీ భారతదేశంలో ఉన్న ఏ నాయకుడు కూడా సపోర్ట్ చేయడు. ఇతను వెళ్తున్నదంతా దగ్గర కూడా అగ్రవర్ణ నాయకుల దగ్గరికే. ఒక్క జాతీయ నాయకుడు, ఒక్క ఎస్సీ నాయకుడి పేరు చెప్పగలరా సపోర్ట్ చేస్తున్నవాడు నా నాయకుడిని? That is Mandakrishna Madiga. But అందరూ కూడా రేపు 19వ తారీఖున సెప్టెంబర్ 11న మళ్ళీ ఈ బంద్ పూర్తిగా సక్సెస్ అయింది. ఇది ఆల్ ఇండియా బంద్. మళ్ళీ ఇంకా నేను నా మీటింగ్ గురించి మాట్లాడడానికి ఏం అర్హత ఉంటుందండి? ఆ రోజున మీరు అందరూ ఉన్నారు, రాజమండ్రి మునిగిపోయింది. కాబట్టి దానికి మళ్ళీ నేను రేపు 11వ తారీఖున మళ్ళీ మా కార్యక్రమం ఏమిటో ఇప్పుడు ఆల్ ఇండియా కార్యక్రమం అనౌన్స్ చేశారు. ఆల్ ఇండియా కార్యక్రమంలో 11వ తారీఖు మేము ఏం చేస్తామన్నది మీకు తర్వాత చెప్తాను. Thank you.